సోమిరెడ్డిపై మరోసారి నిప్పులు చెరిగారు మాజీ మంత్రి కాకాణి. అవినీతి ఆరోపణలతో పాటు ఈసారి మామూళ్ల పర్వాన్ని తెరపైకి తీసుకొచ్చారు. ఇందుకే కాకాణి వాదనలో నిజమెంత?
ఆంధ్రప్రదేశ్లో బదిలీల ప్రక్రియ మొదలైంది. బదిలీలను ఆర్థికంగా సొమ్ము చేసుకోవడంలో కొందరు మంత్రులు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు తలమునకలయ్యారని ఆరోపించారు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. ప్రధానంగా రెవెన్యూ, రిజిస్ట్రేషన్, మున్సిపల్, పోలీస్ శాఖల్లో పోస్టింగులకు బాగా డిమాండ్ ఉందని, వాటి కోసం పెద్ద మొత్తంలో డబ్బు డిమాండ్ చేస్తున్నారన్న సమాచారం తమ దగ్గర ఉందన్నారు కాకాని గోవర్ధన్ రెడ్డి. మున్సిపల్ కమిషనర్లు, తహసీల్దార్లు, ఆర్డీఓలు, S I, C I, D S P, sub registrar పోస్టులకి సిఫార్సు లేఖలు ఇచ్చేందుకు వసూళ్లకు పాల్పడుతున్నారని అన్నారు కాకాని. ఈ క్రమంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై మరోసారి అవినీతి ఆరోపణలు చేశారు. సోమిరెడ్డి ప్రతిపక్షంలో ఉంటే బ్లాక్మెయిల్, అధికారంలో ఉంటే బెదిరింపులకు పాల్పడుతున్నారని విమర్శించారు.
నువ్వు ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా నీకు రెండు అలవాట్లు ఉన్నాయి. ప్రతిపక్షంలో ఉంటే బ్లాక్మెయిల్ చేయడం, అధికారంలో ఉంటే బెదిరించి డబ్బులు వసూలు చేయడం. ఎక్కడున్నా నువ్వు డబ్బులు వసూలు చేయాల్సిందే. అందుకే ఆ భర్తృహరి పద్యం నీకు బ్రహ్మాండంగా వర్తిస్తుంది. చాలామంది ఏదన్నా అధికారంలో ఉంటే డబ్బులు వసూలు చేసేవాళ్ళని చూసాం, కానీ నువ్వు అధికారంలో ఉన్నప్పుడు బెదిరిస్తావు, అధికారం లేనప్పుడు బ్లాక్మెయిల్ చేస్తావు.
సోమిరెడ్డి నియంతలా వ్యవహరిస్తున్నారని కాకాని గోవర్ధన్ మండిపడ్డారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని తనపై తప్పుడు కేసులు పెడుతున్నారని ఆరోపించారు. కేసులకు భయపడే మనిషిని కాదన్నారు కాకాని గోవర్ధన్. స్థాయికి మించి సోమిరెడ్డి వ్యవహరిస్తున్నారని, ఎంతలో ఉండాలో అంతలో ఉంటే బాగుంటుందని హితవు పలికారు.
చంద్రమోహన్, నువ్వు అనుకుంటున్నావేమో పోలీసులకి, కేసులకి, జైళ్ళకి భయపడేటువంటి వాళ్ళం కాదు. నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూసుంటాం. నువ్వేదన్నా అనుకుంటున్నావేమో నేను పెద్ద నియంతని, నేను గెలిచాను అని చెప్పి గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా ఈరోజు నీకు టికెట్కే గతి లేకపోతే, చివరికి ఏదో ఒక విధంగా ఎవరో లేకపోతే నీకు టికెట్ ఇచ్చారు.
సర్వేపల్లి నియోజకవర్గంలో లేఅవుట్ యజమానుల నుంచి సోమిరెడ్డి మామూళ్లు తీసుకున్నారని ఆరోపించారు కాకాని. అప్పట్లో వాళ్లంతా తన బినామీలను ఆరోపించి ఇప్పుడు వాళ్ల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారని అన్నారు. సోమిరెడ్డి చేసే అవినీతి పనులకు సంబంధించి ఒక రికార్డును విడుదల చేస్తామన్నారు. ఇరిగేషన్ పనులను పరిశీలించడం, కాంట్రాక్టర్లను బెదిరించి మామూళ్లు వసూలు చేయడం సోమిరెడ్డికి అలవాటుగా మారిందన్నారు. ఎస్ఎన్జే డిస్టిలరీస్ నుంచి మామూళ్లు తీసుకున్నానని సోమిరెడ్డి నిరూపించాలని సవాల్ విసిరారు. మొత్తానికి అవినీతి, మామూళ్ల ఆరోపణలకి సోమిరెడ్డి ఎలా స్పందిస్తారన్నది చూడాలి.